కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం నందు ఎమ్మెల్యే చొరవతో తమ రోడ్డు సమస్య పరిష్కారమైందని ఎంపీటీసీ సభ్యులు బొప్పన భాను అన్నారు. అవనిగడ్డ ఎమ్మెల్యే కార్యాలయంలో మండల పరిధిలోని కొత్తపేట గ్రామ జనసేన పార్టీ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించారు. తాము కొన్నేళ్ల నుంచి అస్తవ్యస్త ప్రధాన రహదారి సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని, తమ గ్రామానికి నాబోర్డు ఆర్ఐడిఎఫ్ నిధుల నుంచి 55 లక్షల రూపాయలు మంజూరు చేయించినందుకు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్కు భాను కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోడ్డు అభివృద్ధితో కొత్తపేట, మోదుమూడి వాసులు ఆవనిగడ్డకు రాకపోకలు సాగించేందుకు ప్రయోజనకరంగా నిలుస్తోందని తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సహకారంతో నియోజకవర్గంలో మోపిదేవి మండలం పెద్దకల్లేపల్లి, వెంకటాపురం ప్రధాన రహదారి నిర్మాణానికి 2,60,00,000 రూపాయలు మంజూరు చేయించిన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన అవనిగడ్డ నియోజకవర్గంలో పంచాయతీరాజ్ గ్రామ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో దాదాపు 3,20,00,000 రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ముందుగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు మరియు అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారికి వీరిరువురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు మన రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గాల్లో కానీ రోడ్లు అస్తవ్యస్తంగా తయారైపోయినాయి. కావున ఇప్పుడు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చొరవతో, మన అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు గారి చొరవతో రోడ్లు మంజూరయ్యి ప్రజలు హర్షం వ్యక్తపరుస్తా ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు మనం మన అవనిగడ్డ నియోజకవర్గంలో మోపిదేవి మండలం వెంకటాపురం నుంచి పెదకళ్ళేపల్లి వెళ్లే రోడ్డుకి దాదాపు 2,60,00,000 రూపాయల దాకా మంజూరు చేయించారు. అలాగే మన కొత్తపేట గ్రామం నుంచి మోదుమూడి వంతెన వరకు 55 లక్షల నిధులు మంజూరు చేయించారు. ముందుగా మన కొత్తపేట గ్రామస్తుల తరపున మన ఎమ్మెల్యే గారికి మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ప్రత్యేకించి మన కొత్తపేట గ్రామం నుంచి ఈ రోడ్డుకు ఒక ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే కొత్తపేట ఊరిలో నుంచి మోదుమూడి వెళ్లే రోడ్డు ఎన్నో సంవత్సరాల నుంచి అస్తవ్యస్తంగా తయారయ్యి ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వంలో కూడా మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ సూచనల మేరకు హ్యాష్ ట్యాగ్ తో ఎన్నో పోరాటాలు చేశాం. ఎప్పుడు చేయలేనిది మన అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యుల వారి కృషితో ఈరోజు నిధులు మంజూరు చేయించడం జరిగింది. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తపరుస్తా ఉన్నారు. ఈ రోడ్డు దాదాపు ఒక కొత్తపేట రాంకోటిపురమే కాదు, 5 గ్రామాలు అవనిగడ్డ, అశ్వపాలెం, మోదుమూడి కూడా ఈ రోడ్డు అంతా ఎంతో ఉపయోగం ఉందండి. అశ్వపాలెం, మోదుమూడి పంచాయతీ గ్రామస్తులు అయితే ఇటు ఈ రోడ్డు కృష్ణానదికి వెళ్లే రహదారి కూడా ఇది.
ఈ వ్యవసాయం నుంచి కానీ కృష్ణానదికి వెళ్లే మార్గంగానే ఇదే రహదారి. ఈ రహదారి నిర్మించడానికి నిధులు మంజూరు చేసినందుకు గాను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే మన రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరి కలయిక ఎంత అవసరమో మన అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధి జరగాలంటే కూడా మన ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారు కూడా అంతే అవసరం అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.